Hi friends, welcome to my channel H M TRAVEL. ఈ రోజు అయితే మనం వేణుగోపాల స్వామి యాత్రకైతే వెళ్తున్నాం అనమాట. అదే salihundam దగ్గర జరుగుతున్న భీష్మ ఏకాదశి రోజు అయితే జరుగుతుంది ఇది ప్రతి ఇయర్. ఈ రోజు అయితే ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది అనమాట. ఈ జాతర అనేది చాలా అద్భుతంగా అయితే జరుగుతుంది. చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది వస్తారు, మన జిల్లాయే కాకుండా.
బాగు అబ్బాయి ఎండాకాలం వచ్చినా సరే మంచు ఆకట్లేదురా నాయన. అరకులో ఉన్నానా srikakulam లో ఉన్నానా క్లారిటీ అయితే నాకు లేదు. ఏందిరా ఇదే?
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
ఫైనల్లీ అయితే మనం అయితే జాతరలోకి వచ్చేసాం. ఇక్కడైతే పానీపూరి తెల్లారింటికి అమ్మేస్తాడు. అలానే ఇక్కడ జాతర అనగానే మనకి గుర్తొచ్చింది బొమ్మలు అనమాట. ఎక్కడ చూసినా బొమ్మలే కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే సోమవారం పళ్ళకైతే వచ్చింది మనకి ఎదురులో చూడండి, అది అదృష్టం అని చెప్పుకోవాలి. ఇప్పుడైతే సోమవారి దగ్గరికి వెళ్ళి దర్శించుకుందాం. ఫైనలీ సోమవారి దర్శనం అయితే మనకు కంప్లీట్ అయిపోయింది కొండ ఎక్కక ముందే. అలానే కొంచెం ముందుకు వస్తే ఇక్కడ రెండు పక్కలు మట్టి గాజులు ఉంటాయి. ఇది మన srikakulam మే కాదు, చుట్టుపక్కల చాలా వరకు ఈ మట్టి గాజులు అందరికీ ఇష్టమే ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, అలా కొంచెం ముందుకు వస్తే చెరుకులు ఉంటాయి అనమాట. ఈ జాతరకు వచ్చిన వాళ్ళు అయితే ఇంటికైతే తిరిగి వెళ్ళరు, చెరుకు కొనకుండా అయితే వెళ్ళరు. ఎవరైనా వెళ్ళారా లేదైతే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ సంతలో చెరుకులు అయితే ఫేమస్ అనమాట. కొండ చుట్టుప్రక్కల కొండ మీద కూడా ఈ చెరుకులే ఉంటాయి, ఎక్కడ లేదన్నా చెరుకులు చెరుకులే. ఇప్పుడైతే మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. టెంపుల్ మీదకి వెళ్ళడానికి మూడు రూట్లు ఉంటాయి అనమాట. ఒకటి బైక్స్ వెళ్ళే రూటు, ఒకటి స్టెప్స్ అనమాట. ఇది ఒక రూటు. ఇప్పుడైతే మనం ఎదురు చూస్తున్న మన శంకర్ భయ్య అయితే వచ్చాడో, ఏం పని లేదనమాట. ఈడికి కూడా ఎవడో తెలియదు కితకితలాడుతుండో.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇప్పుడైతే వంశధార నదికి వెళ్ళి స్నానం చేసుకొని సోమవారికి దర్శనం చేసుకోవడానికి అయితే రావాలి మనం. ఎందుకంటే అక్కడ స్నానం చేస్తే చాలా పుణ్యం అని అయితే చెప్తారనమాట ఈ భీష్మ ఏకాదశి రోజు. చూడండి ఎక్కడ చెరుకులు చెప్పాను కదా, కొండ స్టార్టింగ్లో చెరుకులు ఉన్నాయి, ఎండింగ్లో కూడా చెరుకులు. మొత్తం ఊరు ఊరు మొత్తం ఇక్కడే ఈరోజు వ్యాపారం చేస్తారనమాట, చెరుకుల వ్యాపారం. చూడండి, చిన్న పెద్ద ముసలి ముతక లేదు, పళ్ళు ఉన్నా లేవన్నా నదులకి వెళ్ళిపోతారు అనమాట. ఇక్కడ అంత ఫేమస్. ఇప్పుడైతే నది దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఈ రూట్ నదికి వెళ్ళే రూట్ అనమాట.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మనమైతే ఇప్పుడు వంశధార నది దగ్గర ఉన్నాం. ఈ వంశధార నది అనేది సోమవారం వేణువు ద్వారా ఏర్పడింది అనమాట. తను ఊదే వేణువ రాగానికైతే ఇక్కడ వంశధార నది అయితే ఏర్పడింది అని అయితే ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. ఇక్కడ స్నానం చేసుకుని సోమవారి దర్శనంకి అయితే చాలా మంది భక్తులు అయితే వెళ్తారు. చూడండి, లక్షలాది మంది భక్తులు అయితే వస్తారనమాట ఈ భీష్మ ఏకాదశి రోజు. శ్రీకాకుళమే కాదు, చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది అయితే రావడం అయితే జరుగుతుంది ఇక్కడ. అలానే చూడండి, చాలా ఎక్కువ క్రౌడ్ అనమాట. ఆ చివరికి వెళ్తది గార దగ్గర నుంచి నర్సనపేట, చాలా నర్సనపేట అనేది వీళ్ళకి చాలా దగ్గర అనమాట. ఆ రూట్ నుంచి చాలా మంది వస్తారు. మన స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా మనం వెళ్ళిపోవడమే. మన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్ అయితే వదలరు అనమాట. లీసమో లేదో స్నానం చేసి మొబైల్ అయితే పెట్టారు అందరు కలిపి.
బుద్ధుందా, బుర్రుందా?
అలానే ఇక్కడ మన పూర్వీకులకైతే ఇక్కడ పొగిడేస్తారనమాట, ఇక్కడ వాళ్ళతో పూజారులతో.
తొడిగి మాట్లాడు.
అలా వచ్చే దారిలో జోకర్ని అలానే పుష్పరాజుని అయితే చూసానమాట. కళ్ళు బైర్లు కమ్మాయి.
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
ఇక్కడ మా పెద్దమ్మ వదిన కూడా వచ్చారు. ఆ సస్పెన్స్ అనమాట వాళ్ళకి నేను ఇక్కడికి వచ్చాను అనేసి. ఇప్పుడైతే కాళీమర్దనమని వేణుగోపాల స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే అన్నదానం అయితే పెట్టారనమాట గ్రామంకి సంబంధించిన వాళ్ళు. అలానే అక్కడికి వెళ్తున్నాం.
ఎవరా మీరు ఇలా ఉన్నారేంటి?
అన్నదానంకి అయితే ముందు వెళ్ళిపోయాం. అన్నదానం అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. శంకర్ గడ్ ముందు ఉంటాడనమాట. భోజనాలు అనగానే చెప్పారా చెప్పలేదైతే ఆలోచించరు. అన్నదానానికి చెప్పాల్సిన పని అయితే ఉండదు. ప్రసాదం అయితే తినేసాము. ప్రెజెంట్ అయితే మళ్ళీ మనం కొండ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. చెప్పాను కదా, చెరుకులకే ఫేమస్ యాత్ర అనమాట ఇది. ఈ జాతరలో చెరుకులు చాలా ఫేమస్ చూడండి. అలానే ఈ జాతర అనేది ఎవ్రీ టైం వన్ టైం వస్తుంది అనమాట. ఎవ్రీ ఇయర్ లో ఎంత మంది వస్తారైతే క్లారిటీ ఉండదు. ఇది టూరిజానికి సంబంధించిన టెంపులే కానీ ఇంకా డెవలప్మెంట్ లో లేదు. ఈ డెవలప్ అయితే చాలా టూరిజం ప్లేసెస్ అయితే ఉన్నాయన్నమాట. మన శ్రీకాకుళానికి చాలా ఎక్కువ టూరిస్ట్ ప్లేస్లు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే సంక్రాంతికి వచ్చే హరిదాసుడు కూడా ఇక్కడే ఉన్నాడు, గంగిరెద్దు కూడా ఇక్కడే ఉంది. ఎండ చూడండి ఎంత పెద్ద క్రౌడ్. ఈ మెట్ల నడక మీదకి ఎక్కాలి అనమాట. మూడు కిలోమీటర్లు వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ రావాలి. బట్టలు కూడా ఎండిపోతాయి, ఇబ్బంది లేదు.
అలానే ఈ కొండ మీద అయితే రాయి మీద రాయి పెట్టి అయితే ఒక శిఖరం లాగా అయితే చేస్తారు. ఆ చేసిన తర్వాత స్వామివారికి అయితే కోరుకుంటారనమాట, ఇలానే ఇల్లు కట్టాలి మేము అనేసి. అవి నెరవేరుతాయి అనమాట. అలానే ఇక్కడ నుంచి రాయిని తీసుకెళ్ళి మనము ఇల్లు కట్టే ముందు శంకుస్థాపన వేస్తారు కదా, ఆ టైంలో పెడతారనమాట. ఈ రాయిని పెట్టి పూజించి శంకుస్థాపన అయితే వేస్తారు మొదటి రాయిని. అప్పుడు వాళ్ళ ఇల్లు అనేది దృఢంగా ఏ బాధ లేకుండా అయితే కంప్లీట్ అయిపోద్ది అనేది ఇక్కడ నమ్మకం. అలానే జరుగుతుంది కూడా. అటువంటి ఏ బాధలు ఉన్నా సరే స్వామివారి దగ్గరికి వచ్చి మొక్కుకుంటే అవి నెరవేరుతాయి. అలానే సంతానం కోసం కూడా ఇక్కడ వచ్చి స్వామివారి దగ్గర అయితే పూజిస్తారంట. ఇప్పుడైతే స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే లోపలికి వెళ్దాం. చూస్తున్నారా, ఫుల్ క్రౌడ్ అయితే ఉందనమాట. ఇక్కడ స్వామివారు అయితే బయట మనం ఎలా చూసామో పాము మీద ఉంటారో సేమ్ అలానే వేణువుతో ఉంటారనమాట స్వామివారు. చూడండి, ఇదే బొమ్మని లోన్ కూడా సేమ్ అలానే ఉంటారనమాట. ఇప్పుడైతే మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అలానే కిందకి దిగిపోతాం. దిగిపోయే టైంలో ఇక్కడ చూడండి హంగామా అనమాట, వేరే లెవెల్లో ఉంటుంది. ఇక్కడ నుంచి చాలా ఇప్పుడు దోసరాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాలలు అలానే విభూది బొట్లు అనేది ఇక్కడే నాంపండు అంటారు, అవన్నీ అన్నీ ఇక్కడే కొంటారనమాట. అలా మళ్ళీ కిందకి వెళ్ళిపోతున్నాం అనమాట. కిందకి వెళ్ళే టైంలో ఇక్కడ శివాలయం కూడా ఉంటుంది, పురాతనమైన శివాలయము. ఇది మనం వేణుగోపాల స్వామి మీదకి వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ ఇక్కడైతే వీర వసంత స్వామి అనే శివాలయం ఉంటుంది. చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అనమాట ఇది. ఈ గుడి ఏర్పడిన సమయంలో కూడా ఏర్పడింది. లాస్ట్ ఇయరే ఇక్కడ కొత్తగా గుడి అయితే కట్టారు. చూడండి క్రౌడ్ ఎలా ఉంటుంది. ఇది బైక్స్ వచ్చే వే అనమాట. నార్మల్ డేస్లో అయితే బైక్స్ అయితే మీదకి వచ్చేస్తాయి. రావండి, చాలా బాగుంటుంది అనమాట ఈ టెంపుల్. అండ్ ఫైనల్ అయితే మనం కిందకు వచ్చేసాం. చూడండి కృష్ణుడు బొమ్మలే అనమాట. ఎక్కడ చూసినా కృష్ణుడు కృష్ణుడు బొమ్మలే కనిపిస్తున్నాయి. ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని మీ వీడియోస్ మీ ముందుకు రావాలంటే మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్. ఉంటాను, జై హింద్.